మిమ్మల్ని వీడియోలో అట్లా చూస్తూ ఉంటారు. మీరు మాట్లాడేది ఆ నిజాలు మాట్లాడుతుంటే ఒక రకమైన ఆనందం కలుగుతూ ఉంటుంది.
నాన్న నాన్న
అది డైరెక్ట్‌గా ఇవాళ మీతో మాట్లాడదామని మాట్లాడు.
కాదు, నన్ను చూసే ఉంటావు నువ్వు.
నేరుగా చూసినట్టు గుర్తు రావట్లేదండి.
ఎందుకంటే నువ్వు చిన్నపిల్లోడివి అప్పుడు, వాడితో పాటు చదివావు కదా బాలాజీతో.
ఆ! అవును. అవును.
కాబట్టి నువ్వు ఖచ్చితంగా నన్ను చూసుంటావు. కానీ చాలా చిన్నోళ్ళు కదా నాన్న మీరు అప్పుడు, పిల్లలు 10 ఏళ్ళలో పిల్లలు మీరు.
చూశాను. అవును. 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 అవును.
మీరు అక్కడ చదువుకునేవారు కదా గోవిందరాజ సంగుల్లో.
అవును. అవును. అక్కడ చదువుకునేవాడిని.
నాన్న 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 చాలా సంతోషం నాన్న.
ఆ విధంగా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనీసం వాళ్ళ మాటలన్నా వినే మేము తృప్తి పడాలని అంతే. ఎందుకంటే మేము మాట్లాడలేము. మేము మాట్లాడితే ఎవరు బతకనివ్వరు. ఆ భయం లేకుండా మీరు మాట్లాడుతుంటే అది విని తృప్తి పడుతూ ఉంటాం అంతే.
<laughs> ఇది నా ఒక్కడి గొంతు కాదు, మీలాంటి కోట్ల మంది గొంతులు అంతే.
అది అదే అదే ఆ కోట్ల మందిలో నేను ఒకడిని, నేను మీకు ఒకసారి చెప్దామని మీకు నాకు.
సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న. నేను ఎప్పుడు చెప్తాను, Sharma or Varma, we must live only for dharma, otherwise they will make this is one more Burma and they will make us a kurma.
ఆ! హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అందుకని మనం ధర్మాన్ని పట్టుకోవడం ఒక్కటే మనకి శరణ్యం.
హ్మ్. అంతే. హ్మ్.
భీష్ముడంతటి వాడికి ఆ అంపశయ్య మీద పడుకోవాల్సి వచ్చింది, ఆయన ఎంత గొప్పవాడైనప్పటికీ అధర్మ పక్షాన కొంతకాలం ఉండడం వలన.
హ్మ్. అవును. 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 అవును.
కాబట్టి మన ధనమో పేరో పాండిత్యమో ఇవన్నీ రక్షించవు, ధర్మాన్ని పాటించడం ఒక్కటే.
హ్మ్. అవును. అవును.
నాన్న నాన్న చాలా సంతోషం నాన్న.
అంటే
మీరు కూడా వీడి వయసేనా?
ఆ! అవును. ఇద్దరిది ఒకటే వయసు మాది.
నాన్న నాన్న మీకు పిల్లలు సంతానం?
ఇద్దరు అబ్బాయిలండి.
నాన్న నాన్న ఏం పేర్లు వాళ్ళ పేర్లు?
ఒక అబ్బాయిది ప్రద్యుమ్న కుమార్ శర్మ.
ఆహా,
ఇంకొకరు వెంకట నారాయణ శర్మ.
ఆహా, వీడేమో అనిరుద్ధి పెట్టాడు, నువ్వు ప్రద్యుమ్న, బాగుంది.
హ్మ్. ఆ!
<laughs> మంచి స్నేహితుడు నాయన.
హ్మ్.
నాయన మనం ఎవరి స్థాయిలో వాళ్ళము ధర్మానికి ఏం చేయగలం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమీ చేయలేకపోతే మన కుటుంబాన్ని ధర్మ మార్గంలో నడిపిస్తే చాలు.
హ్మ్. ఆ! అదొక్కటే చేస్తున్నాం ప్రస్తుతానికి.
చాలు పో.
హ్మ్.
నీకు చెప్పేదేముంది వేదం నేర్చుకున్న వాళ్ళకి? వేదం ఒకరింట్లో 3 తరాలు కానీ చదవకపోతే ఇంకా వాళ్ళ ఇంట్లో నశిస్తుందన్నారు.
హ్మ్. హ్మ్.
తండ్రో కొడుకో తాతో.
అవును. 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 మా మా తాతగారి దగ్గర మా నాన్నగారు చదువుకున్నారు.
కంటిన్యూషన్.
మా నాన్న దగ్గర నేను చదువుకున్నాను.
ఆహా, ఇది కదా వినాల్సింది చెవులకి.
హ్మ్. ఆ!
ఇది నేను తీయగా చెప్పావు. చాలా చాలా సంతోషం నాన్న. నాన్న నేను తిరుపతిలో ఉన్నాను, మళ్ళీ రేపు వెళ్ళిపోతాను, ఇప్పుడే బుక్ అయిన టికెట్.
అట్లాగే. అవునా?
నాన్న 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 హరే కృష్ణ నాన్న, సంతోషం నాన్న.
ఓహో! సరే. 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 అట్లే. ఓ! ఓ!
హరే కృష్ణ హరే కృష్ణ.